హాయ్.
ఏం తింటున్నారు?
గారు.
ఎవరు చేశారు?
నువ్వే.
ఉత్తవే ఫ్రెండ్స్, నేను చేయలే. ఈరోజు మా ఆయన చేసిండు గారెలు.
ఇంకో సినిమా లేదు.
ఎవరు చేశారు?
నేను ఇప్పుడు దాకా పడుకోలేదు, నా వల్ల హోదా.
మటన్ కదా, మటన్ పులుసులో గారెలు బాగుంటాయని నేనే చేసిన. కానీ మా చరిత మాత్రం ఉత్తే తింటుంది, నేను కూడా ఉత్తే తినేస్తాను. కానీ వీళ్ళు మాత్రం మంచిగా మటన్లో వేసుకొని తింటున్నారు. ఈ ఏం గారెలు బావ చెప్పు నువ్వు?
ఏం కావాలా?
ఏంటి?
నన్ను అడిగితే నేనేం చెప్తా?
ఏ
పప్పు. పప్పు
పప్పు.
ఏం పప్పు?
అదే కాదు కాదు, పెసరగాయలు అసలు తినం,
ఏ
తినబుద్ధి.
తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలంటారు కదా. పెసరగారెలు టేస్ట్ బాగుంటాయి, కానీ వీళ్ళకి నచ్చవు అనమాట.
పెసరగాయలు బాగానే ఉంటాయి కానీ బట్ కొన్ని తినబుద్ధి. పప్పు గారెలు
ఏం పప్పు? పప్పు పేరు చెప్పు.
కాదే, కందిపప్పు కాదు, బొబ్బెర్లు, బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పు. బొబ్బరి పప్పు గారెలు నిజంగా మస్తు టేస్ట్ ఉంటాయి. ఎంతమందికి ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి.
అవును.
ఇటు సైడ్ దొరకదు బొబ్బరి పప్పు, ఇటు సైడ్ ఏమో అలసందల పప్పు దొరికిద్ది.
ఏదా
మాకైతే బొబ్బరి పప్పు దొరికిద్ది అనమాట. భలే ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుంది.
Mutton soup,
mutton soup with గారెలు.
ఓన్లీ మటన్ సూప్ అంతే. దాని అంటారు.
అట్టలు మొత్తం వేయడం అయిపోయింది. ఇప్పుడు అడుగుతుంది అవెంజర్స్ స్టిక్కర్స్ అంట. తెస్తావా మరి?
ఇప్పుడు అరేంజ్ చేస్తలేదు, ఏ అరేంజ్ చేస్తలేదు.
ఎట్లా నువ్వు చూసుకో.
బాగానే ఉన్నా కానీ ఎట్లుంటా, నిద్రపోయి లేసా.
ఫ్రెండ్స్ క్రీములు ఒకటే క్రీములు రాసి నేను చూపిస్తాను.
ఏం క్రీమ్ లాసేది?
ఇగో చూపిరా, ఇగో ఈ క్రీమ్ ఇది రాసుకుంటా ఉన్నాడు అనమాట మా బావ. నేనైతే అసలు ఏం రాయట్లేదు ఫ్రెండ్స్, ఇంకా న్యాచురల్గా ఉంటాను, ఏ క్రీమ్ అయితే పూయట్లేదు. ఎట్లనన్నా ఉండనివ్వండి, కానీ అవి పిచ్చి పిచ్చి అన్నీ పూసి ఇంకా ఫేస్ ఖరాబ్ అయిపోతుందని చెప్పి ఏం రాయట్లేదు. అదనమాట. కూరగాయలకి వెళ్దామని చెప్పి రెడీ అవ్వమని గంట అవుతుందండి. రా రా అని ఎంత బతిలానా రావట్లేదు. ఇంకా పిల్లలతో పాటు పడుకుని అసలు కదలట్లేదు ఇంట్లోంచి. ఏం చేస్తున్నావు మళ్ళా? ఏం చేస్తున్నా రే సంజు, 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 ఏంటిది?
బ్లూటూత్ ఉంటే తెమ్మను, బ్లూటూత్ ఉంటే తెమ్మను.
డాడీ బ్లూటూత్ అంటే తీసుకొని బయటకు వచ్చింది రండి, ఒక్కళ్ళు లోపల వద్దు పండి. బ్లూటూత్ అంటే ఏది? తేరు తేరు వాళ్ళు ఎందుకు తెస్తారు? ఇగో ఇక్కడ ఉంది బ్లూటూత్. కూరగాయలకు పోవడానికి కూడా బ్లూటూత్లు ఇవన్నీ కావాలట. ఎందుకో ఏంటో వీళ్ళు, నాకేం అర్థం కారు అసలు.
కవర్లో ఉంది ఏమన్నా కూరగాయలకి అక్కర్లేదా?
వచ్చిందిలేరా.
ఏటెందుకు?
ఇది.
ఒక నిమిషం వీడియో తీయమంటే ఓ పెద్ద ఇది చేసేస్తున్నావు. సరే పొద్దున్నే అసలు ఆగదు బండి, ఒక 100 పరిగెత్తి పెట్టే పెట్టే
సోప్ పెట్టావా? సోప్ పెట్టావా? దా దా.
వస్తున్నా వస్తున్నా.
షూ తుడిచావా?
షూ దూడోలా, చాయ్ తాగేలోపు షూ దూడు చేస్తాను.
కొత్త షూ వేసుకున్నా పాతయా?
నీకేది కావాలంటే అది వేసుకుని ఇష్టం. మళ్ళీ నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను? నేను చెప్పితే ఏదో విన్నట్టుగా.
ఆరిపోచ్చావా? అలా అది రోజు కొత్త ఎనర్జీ.
అలాగే అలాగే. ఏంటి చల్లార్చాలా?
మరే
ఓకే.
ఇక్కడ నాకు 6:30 అయింది అనుకో, అక్కడ 7:30 పైన అయింది తెలుసా నీకు? ఎంత?
ఎలా 5?
5 7 8
చల్లార్చవాలి చాయ్. ఇప్పుడు నీకు వాటర్ గురించి పాలు వేసావా?
అసలు 6:30 అయింది మా.
ఎవరైనా చాయ్ ఇలా చల్లార్చుకొని తాగుతారా? అలాగే చల్లార్చుతా.
ఇంకా
చాయ్ అయినా నా కోసం తాగుతున్నట్టుంది, నీ కోసం నువ్వు తాగుతున్నట్టు లేదు.
thank you.
అసలు వీడియోని ఎడిపోయిందో.
<laughs> వీడియో తీసుకున్నావా?
ఎస్, వీడియో తీసుకుంటున్నా. ఒక్క నిమిషం అయినా వీడియో తీసుకుందామని అసలు ఎంత హడావుడి చేసేస్తాడంటే మామూలు హడావుడి. చాయ్ ఫాస్ట్ తాగేసి నేను సూదుడు చేస్తుంది.
మామూలు అడగకూడదు కాదు నువ్వు.
నువ్వు ఆహా, నేను రాత్రి ఏం చెప్పాను నీకు?
ఆల్రెడీ నాకు టీ తాగడం అయిపోయింది, నువ్వు ఇప్పుడు
పాలు ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పా, పెట్టావా? పాలు పెట్టమంటే పెరుగేసిన తోడు పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసినవేంటి?
ఏ అవన్నీ మనకు తెలియదు.
పెరుగు తోడుకోకుండా పాలు బయట పెట్టి పెరుగు తోడు లోపల పెట్టేశాడు. అది తోడుకోలే.
అంటే యాక్చువల్లీ ఎస్టర్డే నైట్ కాదు, మొన్న నైట్ ఏం చేశానంటే అదే గిన్నెలో పాలు ఉన్నాయి, సో ఆ రూమ్లో ఉన్నాయి, అదే అనుకొని పెట్టా. నువ్వేం చేసావు? ఎస్టర్డే నైట్ అక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టావు. సో అందులోనే పాలు మాత్రం ఉంటాయని నేను తీసుకెళ్ళి పెట్టా.
అది పెరుగు.
అయినా నేను చూడలేదు అసలు అది.
మాట్లాడి ఇంగ్లీషు సగం సగమేనేగా.
వద్దులే, వచ్చి చదువుకుంది సగం సగం చదువు, ఫుల్ ఇంగ్లీష్. మళ్ళీ ఏదో చేద్దాం అనుకున్నాను అబ్బా.
సరే మరి బాయ్ ఫ్రెండ్స్. ఎంత అడిగింది? జస్ట్ 5,000 అడిగింది.
ఎందుకు బావ అంతగానో ఎందుకు బావ?
అప్పుడే చేయమన్నావు,
ఇస్తే ఏం చేశారు?
ఫ్రెండ్స్ క్లాస్ కానీ
కాదు, ఇస్తే అయిపోయింది. ఇప్పుడు ఏ కొట్టాలి? ఇప్పుడు ఇస్తే ఎందుకు చేయాలి?
చెప్పలేదుగా.
చిన్న ఇంట్రెస్ట్ రేట్ తగ్గిపోయింది.
నీకు
ఇచ్చింటే అబ్బా మా ఏమైనా మంచిగా అనుకున్నావు. ఏమనుకున్నావు? చూద్దాం చెప్తే వాళ్ళకి ఇచ్చింది వాళ్ళు దాంట్లో బావా అది 2 ఇయర్స్ ఏముంది, కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తగ్గింది కానీ అది తగ్గింది.
ఆయిల్ ఉందా?
ఆర్బీఐ ఈఎంఐ తీసుకున్న వడ్డీ ఇంట్రెస్ట్ తగ్గించింది కదా.
ఇద్దో ఏం చేస్తావు అంటే ఒకవేళ ఆ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ లోన్ కొట్టామనుకో, డబ్బులు అక్కడ ఇక్కడ అక్కడ మిగిలిందనుకో తీసుకురా, ఆ గోల్డ్ చైన్ కట్టించుకోవాలి.
ఎందుకు సరిపోదు?
నాకు అర్జెంట్ తీసుకొని పోవాలి.
ఎందుకు వడ్డీ ఎక్కువ తగ్గింది?
అవును
మీ దాంట్లో వడ్డీ తక్కువ ఉంది.
సరేనా మరి బాయ్.
Bye bye. ఇంకెళ్ళిపోయింది అనమాట మా బాబు అయితే. ఇప్పుడు టైం కరెక్ట్గా 6:30 అయిపోయింది. అది ఇప్పుడు ఇలా లేపేసి నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. అమ్ములు చూడండి, లేకండ్రా జయంతి, ఏయ్ పదండి. నేను ఫాస్ట్గా పని చేసుకోవాలి, లేట్ అయిపోతుంది. 6:30 కూడా అయిపోయింది. ఫాస్ట్ అయితే ఇంకా వంట కంప్లీట్ చేస్తున్నాను. మమ్మీ అక్కడ బీరకాయ ముక్కలు నెయ్యి తల్లి. ఫోన్ అసలు ఒక్క చోట ఉండదండి. ఇక్కడ నీళ్ళు పెట్టేసిన, ఇక్కడ రైస్ పెట్టేసిన, ఇప్పుడు కర్రీ పెట్టేసి టిఫిన్ వేసేస్తే వీళ్ళ పని అయిపోద్ది ఫాస్ట్గా. బీరకాయ ఇదే స్పెషల్. బీరకాయ కూర కూడా స్పెషల్ అయినా అంటుంది మా చరిత. ఇంకా మా చరితకి ప్రతిదీ విడ్డూరమే అండి. నేను ఏం మాట్లాడినా కూడా మమ్మీ విడ్డూరంగా చేసేస్తుంది అనమాట. ఎందుకు మమ్మీ అంటారు. అబ్బో మస్తు గాలిపోతుంది అన్నం, వేడి వేడిగా వేడి వేడి అన్నం.
అన్నీ ఒకేసారి వేసేసిన. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, బీరకాయ ఆల్ మిక్స్ ఒకేసారి వేసేసిన. ఇంకా బీరకాయ కూరలో శనగపప్పు వేస్తే అంత నచ్చదు టేస్ట్. బీరకాయ కూరను మామూలుగా ఇట్లా ప్లెయిన్గా తింటేనే ఆ టేస్ట్, ఆ తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. శనగపప్పు వేస్తూ ఉంటారు కానీ నాకు నచ్చదు అనమాట. మీకు ఇష్టమైన ఫ్రెండ్స్ శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది అంటారు. నేను కూడా ట్రై చేసిన, వండిన చాలాసార్లు చేసిన, బట్ అంత నచ్చలేదు నాకు ఇది ఆ టేస్ట్. సాల్ట్ వేస్తాను. బీరకాయ కూర తొందర ఈజీగా అయిపోద్ది. ఫస్ట్ లేతగా ఉన్నాయి బీరకాయలు అయితే. వెళ్ళమ్మా చరిత, వద్దొద్దు చెల్లొస్తుంది నాకు, నాకు టైం అయిపోతుంది ఒక పక్క. వెళ్ళమ్మా చెర్రీ, చూపిన ఒకసారి కర్రీ ఎలా చేస్తున్నాను చూపిస్తాను చూడండి. ఇంత మించి ఇది రాదు. ఏది ఏది ఇగో ఇది చూడండి ఎంత లేతగా ఉంది, అప్పుడే వాటర్ వచ్చేస్తున్నాయి బీరకాయలోంచి. దీంట్లో ఇప్పుడు జస్ట్ లైట్గా కారం వేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. ఎక్కువ ఏమి అవసరం ఉండదు బీరకాయ కూరలో. పాలు ఉంటే పోసుకుంటే బాగుంటుంది, కానీ మా పిల్లలకి పాలు పోసినా కూడా నచ్చదు అనమాట. ఇలా సింపుల్గా తినేస్తారు అనమాట, భలే ఉంటుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడి జగ్గులో నీళ్ళు పెట్టి ముక్కులు చూపు, జగ్గులో నీళ్ళు పెట్టి ముక్కులు చూసేయండి.
నాన్న బ్రేక్ టైంలో కూడా పెట్టినా నాన్న టిఫిన్ దోశలు బ్రేక్ టైంలో తిన్నాను. మరి ఏం తింటావు బ్రేక్ టైంలో?
ఏందమ్మా
ఏం తినకుండా ఎలా ఉంటావు?
మోడల్గా ఉంటా,
మోడల్గా ఎలా ఉంటావు?
మోడల్గా ఉంటానంటే అలాగే ఉంటా.
అదే ఎలాగా
తినండి, వద్దులే ప్లీజ్. వద్దు, ఏం వద్దు, వద్దులే,
అందుకే పెడతాను అనుకు పెడతాను.
వద్దు. క్యాంటీన్లో తింటా.
ఎవరు పెడతారు నీకు రోజు క్యాంటీన్లో?
నేను క్యాంటీన్కి వెళ్ళినప్పుడల్లా దాని అంతగా అదే కచోడి నా దగ్గరకు వచ్చేసింది.
అబ్బా ఎవరు ఇస్తారు?
డబ్బులు ఇస్తే.
జయంత్ 7:30కి వెళ్ళి ఎర్లీగా రెడీ అయిపోయాడు. గుడ్ బాయ్, టిఫిన్ కూడా చేసేస్తున్నాడండి. చెర్రీ అయితే ఇప్పుడే రెడీ అవుతుంది. ఇటు చూడనే హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి.
Hi friends.
Very very good boy Jayanthi.